గాంధీ వర్ధంతి సందర్భంగా ఖమ్మంలో పలు సేవా కార్యక్రమాలు కొనసాగాయి. శ్రీ సంభాద్రి సేవా సమితి ఆధ్వర్యంలో నాయుడుపేట కరుణగిరి జ్యోతి నివాస్ ఆశ్రమంలోని మానసిక వికలాంగులకు నిత్యావసర సరుకులను అందించారు. దాత పూర్ణచంద్రరావు జ్ఞాపకార్థంగా నిత్యావసర వస్తువులను అందించినట్లు సేవా సమితి కన్వీనర్ తూములూరి లక్ష్మీ నరసింహారావు, పెనుగొండ ఉపేందర్ తెలిపారు. గాంధీ వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమాలు చేసిన వారిని వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో పలువురు సమితి ప్రతినిధులు, దాతలు పాల్గొన్నారు.
ఆయిల్ ప్యాకెట్స్ బాక్స్ కూడా ఒకటి తీసుకొచ్చాం. ఈ పిల్లలందరూ కూడా చక్కగా సర్వీస్ చేసి పెట్టేసి మీరు వాటన్నిటిని కూడా సద్వినియోగం చేయాలని చెప్పని సేవా సమితి ద్వారా కోరుతున్నాం. ఈ సహకరించిన దాతలందరూ కూడా దేవరశెట్టి నాగేశ్వరరావు గారు, దేవరగట్ట నరసింహారావు గారు, జంగిల్ రమణ గారు, కొల్లూరు లక్ష్మణ గుప్తా గారు, కుప్పల కోటేశ్వర గారు, గజ్జి సూర్యనారాయణ గారు, ఇద్దగాని నాగేశ్వర గారు, దైతా పూర్ణచంద్ర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కృష్ణశాస్త్రి గారు, నరేందర్ రెడ్డి గారు, మోత్కూరు భద్ర గారు, శంకర్ ఎల్లా గారు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించారు.
వాళ్ళకి ఎందుకు అభ్యంతరాలు? వాళ్ళకి తెలుస్తుందా? హిందీ వస్తుంది, ఈ తెలుగు రాదానికి ఆయన తెలీదు. హిందీ వస్తుందా? అట్లా.
వారందరూ కూడా మా సేవా సమితి తరపున ధన్యవాదాలు. పిల్లలందరికీ మా అందరూ.